కానీ ఎలక్షన్ వచ్చిన వెంటనే దీని పని ఆగకపోతే మళ్ళీ.
ఇవాళ మాల సంఘం ఇవాళ బిల్డింగ్ కొత్తగా కట్టుకో ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా మీకు ఏం సహాయం కావాలో ఆ సహాయం చేసి బిల్డింగ్కి కూడా ఒక లక్ష రూపాయలు ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చి ఈ బిల్డింగ్ మీ అందరు కూడా సహాయం చేయడం జరిగింది. ఇవాళ మేము కూడా దీనికి ఎంపీ లాడ్స్లో అమౌంట్ ఇచ్చినాం, కానీ ఇది ఈ ల్యాండ్ వచ్చి ఇరిగేషన్ ల్యాండ్లో ఉండడం వల్ల ఎంపీ లాడ్స్ శాంక్షన్ అవడానికి కలగలేదు. బట్ వేరే పక్క ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా నా సహకారం హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీ అందరు కూడా ఇక్కడ మీరు చూస్తే ఎప్పుడు కూడా మీకు ఇదే ఫస్ట్ బిల్డింగ్ మీరు కట్టుకో ఉండేది. ఈ బిల్డింగ్ మీరు ఏమన్నా అవసరం ఉన్నా లేకుంటే ఎక్కడన్నా వేరే ఏదైనా అవసరం ఉంటే కూడా మీ ఏదైనా సాయం ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ తెలుసు. నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీ పోవాలి. సో నాకు కొంచెం ఇది అండి, నేను వెళ్తున్నాను. అందరు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మాల సంఘ ప్రతినిధులు ప్రతినిధులు అనేక ప్రాంతాల నుంచి మరి ఏలూరు నగరంలో అన్ని పేటల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ యొక్క భవన నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మటే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు. ఈరోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అట్టడుగున ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే మరి ఈ రోజు పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు వెళ్ళాలంటే చాలా రేట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఉన్నవాళ్ళు ఎలాగా అన్ని కమ్యూనిటీస్లో ఉన్నవాళ్ళు పెద్ద భవనాల్లో చేసుకున్నప్పటికీ మరి పేద మధ్యతరగతి వర్గాలు ఇట్లాంటి కార్యక్రమాలని హాల్లో చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. ఇంకా దీన్ని కొంత మరి విస్తరించి కొంత పెద్ద భవనం చేసుకుని ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంచుకొని మరి మీ యొక్క కార్యాచరణ కూడా ఈ భవనం చాలా ప్రాముఖ్యతగా ఉంటుందని మీ కార్యాచరణ అంటే సమాజంలో వివిధ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందే దిశలో అనేకమైనటువంటి ప్రణాళికలు ఒక మార్గదర్శకాలు నియమించుకొని మనం ముందుకెళ్తాం కనుక మరి ఆ రకంగా ఈ యొక్క భవనం పూర్తిగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా ఇటు ఎమ్మెల్యే గారు కానీ మా మా వైపు నుంచి కూడా పూర్తిగా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
నమస్కారం తెలియపరుస్తూ, ఎందుకంటే ఆ రోజు నేను ఉత్తినే వెళ్ళి చూడటానికని వచ్చాను. పెద్ద నేను చేసిన లక్ష రూపాయల సాయం అదేం లేదు, వీళ్ళు అది చెప్పవలసిన పని ఏం లేదు. ఏదైతే ఎంపీ గారు గ్రాంట్ ఇచ్చారన్నారో వీళ్ళు అసలు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అసలు మీరు ఎవరు చెప్పాలి, అసలు కమిషనర్ గారి నోటీస్లోనే లేదు అది. మీకు చెప్తున్నా, మీకు టెక్నికల్గా ఏ ఇబ్బంది లేకోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఆయన గ్రాంట్ మళ్ళీ, ఎందుకంటే ఆయన పంపించారు, వెనక్కి వెళ్ళింది, అయినా కూడా ఆయన పాతిక లక్షల రూపాయలు ఏ రోజు అంటే ఆ రోజున ఆయన ఇస్తానని చెప్పారు. మీరు పెట్టేటప్పుడు అంటే వాళ్ళు ఏం పెట్టారో ఇంకో మనం అసలు ఆ కుల సంఘాలలో ఏ విధంగా పెట్టారు, అప్రోచ్ అయ్యారో మీరు చూడండి. లేదంటే మీరు కమిషనర్ గారికి ఆ లెటర్కి వెళ్ళినప్పుడు మీరు నాకు చెప్తే కమిషనర్ గారు పంపించమని చెప్పారు మిమ్మల్ని. దానికి ఏదో లూప్ హోల్ ఉంటుంది, ఇరిగేషన్తో సంబంధం లేకోకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాలల భవనానికి దానికి ఎక్స్టెన్షన్ అని మీరు పెట్టుకోండి. అప్పుడు దీనికి ఏముండదు, కొత్తగా మీరు కడతానికి పర్మిషన్ అవసరం. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాలల భవనానికి దానికి ఏదైతే ఎక్స్టెన్షన్ అనేది మీరు పెట్టండి, దానికి ఏదైతే టెక్నికల్గా ఉందో అవన్నీ చేస్తారు, ఇబ్బంది లేదు, ఏమీ లేదు. ఆయన పాతిక లక్షల రూపాయలు మీకు గ్రాంట్ వస్తుంది. కానీ మీరు దాన్ని అప్రోచ్ అయ్యేటప్పుడు నాకు చెప్తే, ఎందుకంటే మరి వెళ్తాం రావటం మీకు తెలియదు, మరి నాకేదో మొన్న వచ్చినప్పుడు నాకు చెప్పారు, మీరు అది వెళ్ళేటప్పుడే నేను చెప్తే అది మళ్ళీ రిటర్న్ రాకుండా చేసేవాడిని, ఆల్రెడీ ఆ గ్రాంట్ ఉండిపోయేది. అందరికీ కూడా ఇందాక దాసరి ఆంజనేయులు గారు అన్నారు, మరి ఎక్కువ తగులు మీ సంఘం నుంచే వస్తున్నాయి, అది మీ సంఘ పెద్దలే పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని నేను అందరిని కూడా కోరుకుంటా. మేమేం పరిష్కరించట్లా, మేము తోసేస్తున్నాం. కానీ ఎక్కువగా వచ్చేది ఏదో ఆస్తి తగాదాలు, డబ్బు తగాదాలు, లేకపోతే ఇంటి అమ్మేసిన తగాదాలు అన్నీ కూడా వచ్చేది అటు మీరే ఇటు మీరే, ఎటు వెళ్తారో తెలియదు. అలాగే వివిధ పార్టీల నాయకులు ఉన్నారు, ఏదన్నా మాకు అటువంటిది ఏం లేదు, ఎవరు వచ్చినా సరే నేను సాయం అందిస్తా. మొన్న కూడా ఎవరో చనిపోయారంటే వాళ్ళిద్దరు పిల్లలు చదువుకోవటానికంటే ఇమీడియట్ గా ఇచ్చా. అంటే మేము చెప్తున్నా మా పార్టీలో ఉన్న వాళ్ళే అన్న మిమ్మల్ని కామెంట్ చేశారు, మీరు ప్రచారానికి వచ్చారని చెప్పారు. నాకు ఎటువంటి ఏం పట్టించుకోను.
మేము పెడతాం, చూపిస్తాం సార్.
వాళ్ళు ఎలా పెట్టారు లెటర్ చూడండి.
అది ఒకసారి మరి.
మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా తదితర నాయకులందరూ కూడా ఇచ్చేసిన.